రాష్ట్ర మంత్రికి వర్తించే ప్రవర్తన నియమావళి ప్రభుత్వ సలహాదారులకు కూడా వర్తిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టీకరణ. రాష్ట్ర మంత్రికి వర్తించే ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రభుత్వ సలహాదారులకు కూడా వర్తిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. కార్యనిర్వాహక ఉత్తర్వులతో నియమితులైన రాష్ట్ర ప్రభుత్వ ఏకీకృత నిధి నుంచి జీతభత్యాలు పొందుతున్న దాదాపు నలభై మంది సలహాదారులకు ఇది వర్తించదని వర్తిస్తుందని ఆదేశాలు అయితే ఇచ్చింది.
మరి అదేవిధంగా
ప్రభుత్వ సలహాదారుల ప్రవర్తనకు సంబంధించి ఎన్నికల సంఘానికి అనేక ఫిర్యాదులు అందాయని చెప్పేసి అందులో పేర్కొన్నారు.
మరి చాలా చక్కగా మనం అనుకున్న దానికంటేనే ఎక్కువగా స్పందిస్తున్నారు. మరి ఎందువల్లంటే
నిర్దేశిత పనికి బదులు రాజకీయ ప్రచారంలోకి ప్రవేశిస్తున్నారని ప్రతిపక్షాలను విమర్శిస్తూ విలేకరులు సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారని గుర్తించినట్లు ఈసీ వివరించింది.
ఈ కార్యక్రమం అనేది మొదటి మన రుణాన్ని సేవా సంస్థల మొదటి పండుగ కాబట్టి మరి వారు చాలా బాగా స్పందిస్తున్నారు.
మంత్రుల మాదిరి వీరికి కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని, ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తూ సంబంధిత చట్టాలకు లోబడి కఠిన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టం చేసింది.
మరి ఇప్పుడే
సో దీన్ని బట్టి ఏంటంటే ఏపీలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం తరపున సలహాదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ వరుసగా ప్రెస్ మీట్లు అయితే పెట్టి ప్రతిపక్షాలను విమర్శిస్తూ ఉన్నారన్నమాట.
మరి అదేవిధంగా మరి సెలవుల అన్నదాత ఎందుకంటే ఐదు వందల రూపాయలు ఆశించడమే తెలియడమే కాకుండా రాత్రి సీతారాముల కళ్యాణ మహోత్సవ ఊరేగింపు కార్యక్రమానికి రెండు పెద్ద అరటిపళ్ళు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది.
ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలన్నీ కూడా కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం వీరికైతే ప్రభుత్వం సంబంధించి మంత్రులు ఎలా అయితే వారికైతే ఏ రూల్స్ అయితే వస్తాయో ఈ సలహాదారులు కూడా అవే రూల్స్ అయితే వర్తిస్తాయి. కాబట్టి సో ఎప్పుడు కూడా వీరు రాజకీయ పరంగా అయితే ప్రసన్యాస ఉపన్యాసాలు అయితే చేయకూడదని చెప్పేసి విమర్శించకూడదని చెప్పి చెప్పారన్నమాట.
ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
లేదు.